A G V R Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గుంటూరు స్టూడియోకి విజయవాడ నుంచి DILSHAD గారు వచ్చారనమాట. వారు ఏంటంటే ఇప్పటివరకు హౌస్ వైఫ్గానే ఉన్నారు. పిల్లల్ని పెంచుతాం, స్కూల్కి పంపించిన వాటిల్లో అనుకోకుండా వారు సినిమాలో చేరాలి, సినిమాలో నటించాలని అనుకున్నారనమాట. దానికోసం మన ఛానల్కి వచ్చారు. ఏమైనా అవకాశాలు ఉంటాయని నేను ఇదే చెప్పాను కదండి. సినిమా రంగానికి ఎట్లాగైతే ఆర్టిస్టులు అవసరం ఉందో అట్లాగే ఆర్టిస్టులు కూడా సినిమా అవకాశాల కోసం చూస్తుంటారనమాట. మనం కూడా ఏం చేయాలంటే ఈ నూతన నటీనటులను కూడా ఎంకరేజ్ చేద్దామండి. ఇప్పుడు DILSHAD గారిని అడిగి తెలుసుకుందాము వారి యొక్క అభిలాష ఏంటి అంటే సినిమా రంగంలోకి ఎందుకు వచ్చారు. DILSHAD గారు నమస్కారం.
నమస్కారం.
మీరు ఇన్నాళ్ళు అంటే సినిమా రంగానికి దూరంగా లేరు కదా, సినిమా ప్రవేశం లేదు కదా.
లేదు సార్.
ఇది షార్ట్ ఫిల్మ్స్ కానీ టీవీ సీరియల్స్ కానీ, మరి చిన్నప్పుడు ఏమైనా అనుభవం ఉందా?
లేదు. లేదు. చిన్నప్పుడు ఏం అనుభవం లేదు సార్.
చిన్నప్పుడు అనుభవం లేదు.
లేదు.
మరి ఎందుకని ఉన్నట్టుండి ఎట్లా వచ్చింది?
ఎందుకో నాకు డ్యాన్స్ అంటే ఇష్టం.
డ్యాన్స్ ప్రో
భరతనాట్యం అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. మా నాన్న కూడా చేయించాలనుకున్నారు. కానీ నాకు ఫ్యూచర్‌లో జరగలేదు.
ఓకే. నువ్వు మీకు చిన్నప్పుడు భరతనాట్యం వాటిల్లో చేయాలన్నా కూడా చేయించలేదు అనమాట.
హ్మ్. చేయించ
అంటే నేను అనేది ఏంటంటే స్టేజీ పర్ఫార్మెన్స్ ఏమైనా ఇచ్చారు ఇప్పటి వరకు?
ఇవ్వలేదు సార్. ఇప్పటి వరకు ఇయ్యలేదు.
కెమెరా ఫేస్ చేయడం ఫస్ట్ టైం అనమాట.
అవును sir.
Okay, all the best. అయితే ఇప్పుడు ఈ వయసులో అంటే మీరు దాదాపు ట్వంటీ ఫైవ్ అట్లా ఉండొచ్చు కదా, ఈ వయసులో సినిమాలో ప్రవేశిస్తున్నారు కదా, మరి ఇంట్లో పర్మిషన్ ఇచ్చారా?
ఇచ్చారు సార్.
ఇచ్చారు, వెరీ గుడ్. సరే, ఇంకోటి ఏంటంటే మీ ఫ్యామిలీస్లో అంటే మీకు తెలిసిన వాళ్ళు కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఈ సినిమా రంగంలో హీరోలు కానీ డైరెక్టర్లు కానీ లేకపోతే హీరోయిన్లు కానీ ఎవరైనా ఉన్నారా?
లేదు సార్. లేరు.
మరి లేకుండా అంటే సినిమా రంగంలో అవకాశాలు రావాలని జనరల్గా తెలిసిన వాళ్ళు ఉండాలని అంటారు కదా.
నాకిష్టమై నేనొచ్చాను. ఎవరైతే లేరు.
తెలిసి తెలిసిన వాళ్ళు తెలియరు అనమాట.
లేరు.
ఓకే, అంటే మీరు నమ్మకం మీద వచ్చారనమాట ఎట్లాగన్నా.
హ్మ్. అవును.
మీరు ఉండేది విజయవాడ కదా, విజయవాడ షూటింగ్ తక్కువ ఉంటాయి కదా, మరి షూటింగ్లో అవకాశాలు కావాలంటే హైదరాబాద్ వెళ్ళాలి కదా, మరి హైదరాబాద్ వెళ్ళే ఆలోచన ఏమైనా ఉందా?
అవును సార్. అవును సార్. ఉంది సార్.
ఉందా? ఆర్టిస్ట్గా ట్రై చేస్తున్నావా లేకపోతే డ్యాన్సర్గా కానీ సింగర్గా కానీ చేస్తావా?
సింగర్‌గా అయితే చేయలేను సార్. ఆహ్, డాన్స్ అయితే కొంచెం కొంచెం వచ్చు.
Very good.
ఆహ్, ఆర్టిస్ట్‌గా చేయగలుగుతాను.
ఆర్ట్ అంటే నువ్వు యాక్టింగు డ్యాన్సింగు చేయగలుగుతావు అనమాట.
చేయగలుగుతాను.
ఎందుకంటే మనకు నేను ఒక్క యాక్ట్ యాక్టింగే చేస్తానంటే సినిమా రంగంలో అవకాశాలు తక్కువ వస్తాయి. అటు మన సింగర్గా కానీ లేకపోతే డ్యాన్సర్గా కానీ ఉంటే అవకాశాలు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది అనమాట.
సింగర్‌గా అంటే ఆహ్, వాయిస్ రాదు.
వాయిస్ సింగర్ అంటే వాయిస్ రాదు, కరెక్టే.
అవును సార్.
డ్యాన్సర్గా ప్రాక్టీస్ ఉందా?
హ్మ్. హ్మ్. లేదు సార్, నేను చిన్నప్పటి నుంచి ఏస్ ఏస్తా ఉంటాను.
ఇంట్లో చే హమ్ చేస్తుంటాను, డ్యాన్స్ చేస్తుంటాను అనమాట.
ఆ! ఇంట్లోనే. అవును.
మరి మా ఛానల్ ఏమైనా చేస్తావా?
ఆ! చేస్తాను సార్.
Very good. ఎందుకంటే మా ఛానల్లో మేము సింగర్స్ని ఎంకరేజ్ చేస్తాము, అట్లాగే డ్యాన్సర్స్ ఎంకరేజ్ చేస్తాము, ఆర్టిస్ట్ని కూడా ఎంకరేజ్ చేస్తాం అనమాట.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే మనకు ఈ ఫీల్డ్లో అవకాశాలు ఎట్లా ఉంటాయంటే యాంకరింగ్ కూడా ఉంటుందన్నమాట. యాంకరింగ్ చేస్తే బోల్డు అవకాశాలు వస్తాయన్నమాట.
సరే.
ఇందులో అంటే మనం ప్రతి దాంట్లో రెడీగా ఉండాలన్నమాట.
సరే.
అంటే ఇట్లాగే టెక్నికల్ ఫీల్డ్లో కెమెరామెన్గా లేకపోతే డైరెక్షను, మన టాలెంట్స్ను బయట పెట్టుకోవాలన్నమాట.
సరే.
అంటే ముఖ్యంగా ఏంటంటే మీరు కొత్తగా వచ్చిన వాళ్ళకి నేను చెప్పేది, ఒక ఆరు నెలల సంవత్సరం వరకు డబ్బుల గురించి ఎక్కువ ఆలోచించద్దమ్మా. డబ్బు సంపాదన మీద ఆలోచించద్దు. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో అందరూ కూడా రాగానే డబ్బులు ఉంటారు. మన చెట్టు విత్తనం నాటంగానే చెట్టు మొలవదు కదా, అట్లాగే మీరు ఇప్పుడే అంటారు కాబట్టి అలాగని ఫ్రీగా చేయమని చెప్పాం కానీ వచ్చి ఇచ్చినంత తీసుకుని మీరు నిదానంగా డెవలప్ కండి.
అవును సార్.
తర్వాత మా ప్రేక్షకుల్లో కూడా నిర్మాతలు దర్శకులు ఉంటారు, వాళ్ళని కూడా రిక్వెస్ట్ అయ్యి ఛాన్సులు ఇవ్వమని చెప్పాము.
సరే సార్.
మా ప్రేక్షకులు చూస్తున్నారు.
నమస్కారం అండి. నేను సినిమా రంగంలో రావాలని కోరుకుంటున్నాను. నాకు అవకాశాలు ఇస్తారు కదూ?
అదండి ప్రేక్షకులారా, ఈ అమ్మాయి కొద్దిగా తడబడుతున్నది, కొత్త కొత్తగా ప్రవేశిస్తున్నది కదా. మీరు కూడా చూడండి. మనకు చెప్పాను కదా, సినిమా రంగానికి కళాకారులు కూడా అవసరము. అట్లాగే కళాకారులు కూడా చాలామంది సినిమా రంగంలోకి ప్రవేశించాలనుకున్నారు. అనేక కారణాలు, ఆర్థికపరమైన కారణాలు కావచ్చు, లేకపోతే చిన్నప్పటి నుంచి ఫ్యా ప్యాషన్ ఉండొచ్చు అనమాట, తెర మీద కనబడదామని. Anyhow all the best DILSHAD. మీకు డ్యాన్స్ కూడా వచ్చే ఉన్నారు కాబట్టి మీకు చాలా అవకాశాలు వస్తాయి.